నమస్తే. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశాలు మనం చూసినట్లయితే, సామాజిక సమస్యలపై ఉద్యమ శంఖం పూరించినటువంటి వ్యక్తి మందకృష్ణ మాదిగ. ఈయన యొక్క అవిశ్రాంత శ్రమకు అవిశ్రాంతంగా సేవ చేసి 30 సంవత్సరాల నుంచి ఎస్సీ వర్గీకరణ కోసం పాటుపడుతున్నటువంటి వ్యక్తి. ఇతని సేవలు గుర్తించి కేంద్ర ప్రభుత్వం అతనికి పద్మశ్రీ అవార్డుని ప్రకటించింది. ఎస్సీల వర్గీకరణకై 30 ఏళ్లు అవిశ్రాంత ఉద్యమానికి పాటుపడ్డటువంటి వ్యక్తి మందకృష్ణ. దివ్యాంగులు, గుండె సమస్యలున్న వాళ్ళ కోసం, చిన్న పిల్లల బాగు కోసం, వాళ్ళ వైద్య చికిత్సల కోసం ఆందోళన చేసినటువంటి వ్యక్తి మందకృష్ణ. వరంగల్ జిల్లాలో న్యూ శాయంపేట అండర్ రోడ్లో కొమరయ్య, కొమరమ్మ అనే దంపతులకు 1965వ సంవత్సరం జూలై 7వ తేదీన మందకృష్ణ జన్మించారు. విద్యార్థి దశ నుంచే కుల వివక్షతపై పోరాడినటువంటి వ్యక్తి మందకృష్ణ. తర్వాత దళిత ఉద్యమకారుడిగా మారడం అనేది జరిగింది. 1994లో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించారు. 1997 నారావారిపల్లె నుంచి హైదరాబాద్ వరకు 50 రోజుల పాటు 1052 కిలోమీటర్లు పైగా మహాపాదయాత్ర నిర్వహించినటువంటి వ్యక్తి మందకృష్ణ. ఇంకా మనం ఇతని గురించి తెలుసుకున్నట్లయితే, 2007 సంవత్సరం మే నెలలో నిరవధిక నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు ధర్మాసనం తీర్పిచ్చింది. పేద కుటుంబాలకు చెందినటువంటి హృద్రోగ చిన్న పిల్లలు మరి వాళ్ళ గుండె జబ్బులని తగ్గించి వైద్యం చేసి వాళ్ళకి బ్రతికే జీవితాన్ని అందించాలని చెప్పేసి మరి అతను కూడా ధర్నా చేయటం జరిగింది హైదరాబాద్లో. 2004లో భారీ ర్యాలీ నిర్వహించినటువంటి వ్యక్తి. ప్రభుత్వం వెంటనే స్పందించి 2004 ఆగస్టులో రాష్ట్ర వ్యాప్తంగా వైద్య శిబిరాలు నిర్వహించారు. గుండె జబ్బులున్న పిల్లలను గుర్తించి వాళ్లకు ఉచిత వైద్యాన్ని అందించింది గవర్నమెంట్. వికలాంగుల కోసం 2007లో నిజాం కాలేజీ మైదానంలో మహాగర్జన నిర్వహించారు మందకృష్ణ. దీంతో వాళ్లకు ప్రభుత్వం వెంటనే వాళ్లకు ముందుకొచ్చి పెన్షన్లు ఇవ్వటం అనేది జరిగింది. వితంతువుల తరపున పోరాడినటువంటి వ్యక్తి, మంచి మనసున్నటువంటి మహామనిషి కూడా మరి మందకృష్ణ అని చెప్పొచ్చు. ఇతని యొక్క సేవలు గుర్తించి, ఇతని యొక్క సేవా తత్పరత గుర్తించి నిరవధికంగా 30 సంవత్సరాలుగా మరి ఈయన ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఇతని యొక్క వ్యక్తిత్వాన్ని, సేవలను గుర్తించి పద్మశ్రీ ఇచ్చి గౌరవించడం జరిగింది. పలువురు మరి యొక్క పద్మశ్రీ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అభినందిస్తున్నారు. Thank you. నమస్తే.